యేసుక్రీస్తు శ్రేష్ఠ నామంలో ఈ ఉదయకాలం దైవ గ్రంథంలో పాత నిబంధనలో మొదటి సమూయేలు గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయంలో ఇద్దరు ప్రాణ స్నేహితుల పేర్లు చదువుతాను. తదుపరి వారు చేసిన నిబంధన చూద్దాం. వారి పేర్లు దావీదు, యోనాతాను. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను. ఆ దినమున అతని తండ్రి ఇంటికి తిరిగి అతను వెళ్ళనీయక సౌలు అతన్ని చేర్చుకొనెను. దావీదు తన ప్రాణ స్నేహితుడుగాని భావించుకొని అతన్ని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసి కొనెను. ఈ ఉదయకాలంలో ఇద్దరు ప్రాణ స్నేహితులను మీకు ప్రత్యేకంగా నేను పరిచయం చేయక్కర్లేదు. దావీదును గురించి మనం బాగా క్షుణ్ణంగా చదువుకొని ఉంటాం. దావీదు సౌలు రాజు కుమార్తెను వివాహమాడాడు. అయితే దావీదు మీద సౌలుకు ఎక్కడ లేని అసూయ, ద్వేషం, పగ. సౌలు రాజు కంటే కూడా దావీదునకు కొంచెం పేరు ప్రఖ్యాతులు పెరుగుతూ ఉన్నాయని సౌలుకి అహంభావం, అతిశయం, చాలా అసూయ. అయితే దీనిలో ఒక ప్రత్యేకమైన ట్విస్ట్ మనం చూస్తున్నాం. సౌలు రాజు కుమారుడు యోనాతాను యువరాజు. అయితే చదివిన ప్రకారము ఇక్కడ యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునుగా భావించుకొని అతను ప్రేమించాడు. తండ్రికి విరోధి దావీదు, యోనాతానుకు ప్రాణ స్నేహితుడు. ఎన్నోసార్లు తండ్రి చేత చివాట్లు తిన్నాడు. మళ్ళా అతని దగ్గరికి నువ్వు వెళితే మర్యాదగా ఉండదని చాలా దుర్భాషలు కూడా ఆడి ఉన్నాడు. కానీ యోనాతాను మనసులో ఉన్న ఆ యొక్క మనసు దేవుని మనసు, దావీదు హృదయంలో కూడా ఉన్న మనసు దేవుని మనసు, సౌలు హృదయంలో ఉన్న మనసు అపవాది మనసు.
చాలామంది ఆరాధనలో ఉండిన యవన బిడ్డలు, వాక్యం చదువుకునేవారు, వారికి స్నేహితులుగా మార్చబడి ప్రలోభాలు పెట్టి పార్టీలు ఇచ్చి వారిని పూర్తిగా మార్చే స్వభావాలు ఈ దినాల్లో ఎక్కువగానే మనం చూస్తూ ఉన్నాం. తదుపరి వారు చదువుకోలేక, విద్యలో ముందుకు రాలేక తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటుంటే విసుక్కుని ఇల్లు వదిలిపోయి వెళ్ళిపోయి దేశ దిమ్మరులైన ఉదంతాలు లేకపోలేదు. కుటుంబంలో ఇబ్బందులు, కుటుంబంలో ఏడ్పులు, ఓ ప్రక్కన ఇతనికి సమాధానం లేదు. ఆ రకమైన పరిస్థితి దావీదునకు కలిగినప్పుడు నిజ స్నేహితుడి నుండి వచ్చే మాటలు దావీదునకు ఊరట కలిగించని. నీకేం పర్వాలేదు, నేనున్నాను, నేను మా నాన్నగారి ఆ యొక్క పథకాలన్నీ నీకు చెప్తాను, నీవు చక్కని మార్గంలో వెళుతూ ఉన్నావు, నువ్వు వెళ్ళిపో ముందుకు అని. కనుక జో యోనాతాను దావీదుకి నిజమైన స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు. ఈ రకమైన అద్భుతమైన స్నేహాలు మనం తీసుకోవాలి. కానీ లోక సంబంధమైన ఆ యొక్క చెడు స్నేహాలకి వెళ్ళకూడదు. నిజ స్నేహితుడు యోనాతాను కనుక ఆయన చేసిన గొప్ప త్యాగాన్ని ఒకసారి మనం చూద్దామా? నాలుగో వచనంలో మనం చూస్తే నిబంధన చేసుకున్న తర్వాత యోనాతాను ఏం చేశాడంటే తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి దావీదునకు ఇచ్చెను. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. యోనాతాను ఒక యువరాజు. యోనాతానుకు మాత్రమే ఆ యొక్క రాజవస్త్రాలు ఉంటాయి. యోనాతానుకు మాత్రమే రాజులు ధరించే కత్తి ఉంటుంది. యోనాతానుకు మాత్రమే ఆ విల్లు అమ్ములు రాజస్వము ఉట్టిపడే ఆ విల్లు అమ్ములు ఉంటాయి. వాటిని ఎవరికి షేర్ చేయరు.
ఎంత ప్రాముఖ్యమైన వ్యక్తులైనా వాటిని ఇవ్వరు. ఇక్కడ యోనాతాను యొక్క ఔదార్యం మనం గమనిస్తున్నాం. రాజవస్త్రము నాకున్నా లేకపోయినా, ఈ విల్లు అమ్ములు నాకున్నా లేకపోయినా, ఈ ఖడ్గం నాకున్నా లేకపోయినా, ఇదిగో నీకు ఇస్తున్నాను అనే ఒడంబడిక చేసుకున్నాడు. ఎంత అద్భుతం! ఈ మూడు ఒక గంభీరమైన ఆత్మీయమైన దైవిక ఉద్దేశాన్ని సూచించే ఈ మూడు బహుమానాలు ఎవరికి ఇవ్వని వాటిని యోనాతాను దావీదుకు ఇచ్చాడు అని అంటే ఆ త్యాగం గొప్పది. ప్రియులరా, యోనాతాను ప్రభైన యేసుక్రీస్తునకు ముంగుర్తుగా కనబడుతూ ఉన్నాడు. నీ కొరకు, నా కొరకు, మనందరు కూడా కొరకు ఆయన రాజవస్త్రమును ఆయన సెలువు మీద ఆ యొక్క రోమా రాణు వారు పెరికివేశారు. ఆయనకున్న ప్రతి విధమైన వాటిని యోనాతాను దావీదునికి ఇచ్చాడంటే ఇది చాలా శ్రేష్టమైన విషయం. ఈ యొక్క దాతృత్వం, ఈ యొక్క గంభీరమైన విషయం మనం తదుపరి లెసన్స్లో చూడబోతున్నాం. కాబట్టి నాడు నిజ స్నేహితుడు చివరికి తన ప్రాణమును కూడా ఇచ్చును అన్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఈ ఉదయకాలం నీ స్నేహితులు ఎలా ఉన్నారు? వారి దృక్పథాలు ఎలా ఉన్నాయి? వారి కొరకు నువ్వు ఆలోచిస్తున్నావా? అయితే ఒకే ఒక్క నిజ స్నేహితుడు ప్రభైన యేసయ్య మాత్రమే. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మదగిన మా దేవ, స్తోత్రవందనాలు. ఈ ఉదయకాలం ప్రభైన యేసయ్య మాత్రమే మాకు నిజ స్నేహితుడని విన్నాం. ఆయననే వెంబడించి వెళ్ళటానికి సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదము, కృప, దీవెన ఈ ఉదయకాలము కూడి వచ్చిన వారందరికీ సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్.